ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న చిన్నారి జోహరాకు జన్మదిన శుభాకాంక్షలు పుట్టినరోజు సందర్భంగా అందరి ఆశస్సులతో మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ అమ్మ ఫైజునిసా నాన్న జమాల్ చూసిన నాన్నకి పుట్టిన మేఘాల పల్లకి తెప్పిస్తా లోకాన్ని కొత్తగా చూపిస్తా ఎన్నెవే తనపై కురిపిస్తా చల్లని హాయి నందిస్తా వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి మహిని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీ కోసం మీ ముందుకు న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు